దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తపార్జవం. ఈ సందర్భంలో ఒక చిన్న ఉపనిషత్తులో ఉండేటువంటి విషయం చెప్తున్నానండి. దమ, ఇంద్రియ నిగ్రహం. ఒక బ్రాహ్మణోత్తముడు యజ్ఞం చేస్తున్నాడండి. ఇది ఉపనిషత్తులో కథ. ఏ ఉపనిషత్తు తెలుసండి? కఠోపనిషత్. ఆ ఉదయం చెప్పిన సందర్భం వస్తే నేను చెప్తానని. కఠోపనిషత్తు చాలా అద్భుతమైనటువంటి ఉపనిషత్తు. మొదటి పది ఉపనిషత్తులో ఉన్నదండి. ఈశ కేన కఠ మూడవ ఉపనిషత్తు అండి. ఒక బ్రాహ్మణోత్తముడండి యజ్ఞం చేస్తున్నాడండి. ఆ యజ్ఞంలోనండి ఆవులను దానం చేయవలసి వచ్చిందండి. ఆ గోదానం చేయవలసిన కాండ వచ్చిందండి. ఆ బ్రాహ్మణోత్తముడి కండి అనేక చాలా ఆవులు ఉన్నాయండి. దొడ్లో చాలా ఆవులు ఉన్నాయి. ఇప్పుడు గోదానం చేయొద్దండి. ఆయన ఏం చేశాడంటే దొడ్డిలోకి వెళ్ళి పాలు లేకుండా ఎండిపోయిన ఆవులు తీసుకొచ్చాడండి. అయ్యా దానం చేసేటప్పుడు అట్లా ఇవ్వకూడదండి. మంచి హృష్టపుష్టం దూడతో కూడా తల్లికి పాలు బాగుండవాలను అటువంటి ఆవుని దానం చేయాలి. సవత్సాం, అది వత్సతో కూడినటువంటి అది. ఈయన ఏం చేస్తున్నాడంటే దానం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నది కాబట్టి ఆ దొడ్డిలోకి వెళ్ళి ఆ ఎండిపోయిని, పాలు ఇవ్వనివి, దూడ చచ్చిపోయిని ఇటువంటివన్నీ తీసుకొచ్చాడండి. తీసుకొచ్చి యజ్ఞంలో దానం చేస్తుంటే ఆయనకు కుమారుడు ఉన్నాడండి, నచికేతుడు. నచికేతుడు అనేటువంటి కుమారుడు అది చూచి చాలా బాధపడ్డాడండి. అయ్యో మా నాయనగారు పాపం సంపాదిస్తున్నారే అనవసరంగా, దానం చేయమంటే మంచి ఆవులు దానం చేయాలి కానీ భగవంతుడు ఇంత కొట్ట నిండా మనకి మంచి మంచి ఆవులు ప్రసాదిస్తే ఈ ఎండిపోయిన ఆవులన్నిటి శుష్కించిన ఆవుల్ని దానం చేస్తున్నాడు ఈయన మా నాయన అని చెప్పి ఆ యజ్ఞంలోనండి అన్ని దానాలు చేస్తున్న టైంలో కుమారుడు అడ్డుపడ్డాడండి. నాన్నగారు నన్ను నన్ను ఎవరికి దానం చేస్తారు అని అడిగాడండి. చూడండి, ఆవులన్నింటినీ వీళ్ళకి దానం, నన్ను ఎవరికైనా ఇస్తారా దానం చేస్తారా అని అడిగాడండి. తండ్రి గారు మాట్లాడలేదు. మరల కుమారుడు ఇంకొకసారి అడిగాడు, నాన్న నా నన్ను ఎవరికైనా దానం చేస్తావా అని అడిగాడు. ఆయన మూడవసారి మళ్ళీ కుమారుడు అనేటప్పటికి వారి కోపం వచ్చిందండి. కోపం వచ్చి నిన్ను యముడికి దానం చేస్తానన్నాడండి. చూసారా, ఆ కాలంలో ఒకరి నోటిగుండా ఒక వాక్యం వచ్చిందంటే జరిగి తీరాల్సిందేనండి అది. నేను యముడికి దానం చేస్తున్నప్పటికీ కుమారుడు అండి యముడి దగ్గరికి వెళ్ళవలసి వచ్చిందండి. ఎవరు? నచికేతుడు. ఆ టైంలో యమధర్మరాజు అండి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయినాడు. ఇంటి దగ్గర వారు లేరండి. మూడు రోజులు అక్కడ యముని యొక్క భవనం దగ్గర వీరు కాచు కూర్చుంటారు నచికేతుడండి. అన్నం లేదు, ఆహారం లేదు, అట్లా అవస్థపడుతున్నాడు. ఎవరు? నచికేతుడు. మూడు రోజులు. మూడు రోజులు అయిన తర్వాత యముడు ఇంటికి తిరిగి వస్తే చక్కని బ్రహ్మనిష్ఠుడు, చక్కని దైవనిష్ట కలిగినటువంటి ఒక బ్రాహ్మణ, ఇది మంచి వర్చస్సు కలిగినటువంటి బ్రహ్మనిష్ఠుడు మన ఇంటి దగ్గర ఉన్నాడే, అయ్యో పొరపాటు అయిపోయిందే, మూడు రోజులు వీరిని బాధ పెట్టినామే నాయన, ఈ అపరాధం కోసం మూడు వరాలు ఇస్తాను కోరుకోమన్నాడండి. ఎవరు? యముడు. ఆ మూడు వరాలండి మన ఉపనిషత్తులోని ఏదో చిన్న చిన్న మా నాయనగారికి నా మీద కోపం రాకూడదు అని ఇటువంటి చిన్న వరాలు రెండు కోరుకుని మూడో వరం ఏం కోరుకున్నాడంటే ఈ నచికేతుడు యముణ్ణి ఆత్మజ్ఞానమును గురించి నాకు ఉపదేశం చేయండి, మానవుడు మరణించిన తర్వాత ఏ స్థితిలో ఉంటాడు అని చెప్పి చక్కగా దైవ విషయమే అడిగాడండి. సార్ ఆత్మజ్ఞానం తరించేటువంటి జ్ఞానం నాకు బోధించండి అని చెప్పి నచికేతుడు ప్రార్థిస్తే యముడు గారండి ఇటువంటి జ్ఞానం అందరికీ ఉపదేశం చేయకూడదండి. క్వాలిఫైడ్, అర్హత కలిగినటువంటి శిష్యుడికి మాత్రమే ఉపదేశం చేయాలి. ఏమిటి అర్హత? చక్కని సాధన చతుష్టయం, హృదయం పవిత్రంగా ఉండి వైరాగ్యం కలిగి ప్రాపంచికమైనటువంటి విషయభోగములను ఎవరు తిరస్కరిస్తారో అటువంటి వారికి మాత్రమే బోధ చేయాలి. ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ చేశాడంటే ఊరికి తేరగా చేశాడండి.
అర్జునుని యొక్క క్వాలిఫికేషన్ చూసినాడు. ఏమిటి? నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా. అర్జునుడు ప్రపంచానంతా తిరస్కరించినాడు. I don't care for the kingdom nor the luxuries అన్నాడు. ఈ భోగములను నాకు అవసరం లేదని చెప్పినప్పుడు మాత్రమే ఈ గీత అంతా ఉపదేశం చేసినారు. చూడండి, ముందుగా టెస్ట్ చేసినాడు, ఈయనకి వైరాగ్యం ఉన్నదా లేదా అని చెప్పేసి. ఆ క్వాలిఫికేషన్ లేకపోతే ఎవరు జ్ఞానం చెప్పరండి. ఇక్కడ చూడండి వశిష్ఠ గీత. వశిష్ఠులు వారు రామచంద్రునికి బోధించినారంటే ఊరికే బోధించలేదు. వైరాగ్య ప్రకరణం. శ్రీరామచంద్రుడు తన వైరాగ్యం అంతా మొట్టమొదటండి చక్కగా ప్రకటించినాడండి. ఏమన్నాడది? కిమ్మే రాజ్యేన కిం భోగై కోహం కిమిదమాగతం. ఆ చిన్న వయసులో పదహారు సంవత్సరముల వయసులో రామచంద్రుడు ఆ వశిష్ఠులు వారిని ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి మహాత్మా నాకు రాజ్యం అక్కర్లేదు. కిమ్మే రాజ్యేన కిం భోగై, భోగములు నాకు అవసరం లేదు, నేనెవరు, ఈ జగత్ ఏమిటి, నాకు బోధించవయ్యా అన్నాడు. చూడండి రామచంద్రుడు. కనుకనే మహనీయులైనటువంటి గురువులు వెంటనే ఉపదేశించారు. ఈ ఆ క్వాలిఫికేషన్, ఆ వైరాగ్యం ఉన్నదో లేదో చూస్తారు. అందుచేత యమధర్మరాజు అండి ఈ నచికేతుడికి ఆత్మజ్ఞానం అని అడిగినాడు కదా, మనం తప్పక చెప్పవలసిందే, ఎందుకంటే వరం ఇస్తానన్నా. మరి వీరికి వైరాగ్యం ఉన్నదా లేదా పరీక్షించాలని చెప్పి అనుకుని యముడు ఏమంటాడు తెలుసండి, నాయన నీకెందుకయ్యా ఈ చిన్న వయసులో ఈ జ్ఞానం అంతా, ఈ వేదాంతం అంతా నీకు అవసరం లేదు. ఈ ప్రపంచంలో ఎన్నెన్ని భోగాలు ఉన్నాయో అన్నీ నీకు ఇచ్చేస్తాను. భూలోకంలో ఉండే భోగాలే కాదు, స్వర్గలోకంలో ఉండేటువంటి వైభవాలన్నీ కూడా నీకు ఇస్తాను అని చెప్పి ఒక లిస్టు చెప్తాడండి. సరే, ఏ ఏ కామా దుర్లభా మర్త్యలోకే సర్వాన్ కామాం ఛందత ప్రార్థయస్వ. ఎక్కడ స్వర్గలోకం భూలోకం ఎక్కడెక్కడ భోగములు ఉన్నాయో అవన్నీ కూడా ఛందత ఒకటి రెండు మూడు అని చెప్పి నన్ను అడుగు, నేను అన్ని ఇచ్చేస్తాను. అది సార్ ఏ ఏ కామా దుర్లభా మర్త్యలోకే, మర్త్యలోకం అంటే మానవ లోకంలో కూడా మహా దుర్లభమైనటువంటి సంపదలు కొన్ని ఉన్నాయి. అట్లే స్వర్గలోకంలో ఏ ఏ కామా దుర్లభా మర్త్యలోకే సర్వాన్ కామాం ఛందత ప్రార్థయస్వ ఇమా రామా. చూడు, రామా అంటే స్త్రీలు, సుందరమైనటువంటి స్త్రీలు నీకు ఇస్తాను. ఇమా రామా సరథా సతూర్య నహి దృశాలంభనీయా మనుష్యై, మానవులు పొందరానటువంటి సుఖాలన్నీ నీకు ఇస్తాను, అవన్నీ తీసుకోవయ్యా అని పెద్ద లిస్ట్ ఇస్తే నచికేతుడండి ఒక్క చిన్న పదంతోనండి అన్ని తిరస్కరిస్తాడు. ఒక్క చిన్న మాటతో తలకిందులు చేస్తాడండి. యముడు చెప్పినటువంటి లిస్ట్ అంతా విన్నాడు. ఎవరు? నచికేతుడు. ఏం జవాబు చెప్పాడు తెలుసండి? శోభావా అన్నాడు. శోభావ అని ఒక చిన్న మాట చెప్పేశాడండి. శ్వహ అంటే రేపు, అభావ అంటే నీవు చెప్పిన సంపదలన్నీ రేపు ఉంటాయో లేవో నమ్మకం లేదంటాడండి. చూడండి, వాటి ఆయుస్సు రేపటి వరకైనా ఉంటుందా? మానవుని ఆయుస్సు శాశ్వతమా? ఈ భోగములన్నీ ఎల్లకాలం ఉంటాయా అని చెప్పి చక్కగానండి రిప్లై ఇస్తున్నాడు. చూడండి, శోభావ శ్వహ అభావ. చూడండి, అశ్వత్థం అంటే అదే అర్థం అండి. శ్వహ అంటే రేపు, స్థహ ఉండేది, ఆ అంటే లేనిది. చూడండి, అశ్వత్థ. ఈ సంసార వృక్షం ఎటువంటిదంటే రేపు ఉంటుందో లేదో చెప్పలేం, అంత క్షణికమైనటువంటి విషయం అన్నది. శోభావామర్త్యస్య యదంతకైతత్ జరయంతి తేజః. గరుడ పురాణంలో నుండి ఒక చక్కని వాక్యం విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెప్తాడండి. ఏమిటి తెలిసిన? ఓ గరుత్మంతుడా, జీవితం చాలా ప్రమాదమైనటువంటిది, రేపు చేయవలసిన పని ఈ రోజే చేయండి అంటున్నాడండి విష్ణు భగవానుడు గరుత్మంతుని. ఇది యమలోక వార్తల్లో ఉందండి ఇది. శ్వకార్య మధ్య కుర్వీత శ్వహ, రేపు చేయవలసిన పని ఇవాళే చేసేయండి, ఏమో ఏ ఎట్లా జరుగుతుందో మనం చెప్పలేము. చూడండి విష్ణు ఎంత జాగ్రత్తగా చెప్పినాడు. శ్వకార్య మధ్య కుర్వీత, రేపు చేయవలసిన పని ఏదైనా ఉంటే ఈ రోజే దైవ కార్యం త్వరగా చేసి పారేయండి, ఆ వాయిదాలు వేయబాకండి అంటాడు. శ్వకార్య మధ్య కుర్వీత పూర్వాన్నే చాపరాహ్నికం, సాయంత్రం చేయవలసిన దైవ కార్యం పొద్దునే చేసేయండి, ఎట్లా ఉంటుందో మనం చెప్పలేము. ఎందుకంటే నహి మృత్యు ప్రతీక్షేత కృతం వాప్యథవా కృతం, మృత్యు అనేది నీ కోసం వేచి ఉండదు, ఆ అకస్మాత్తుగా పెకలించుకుని పోతుంది శరీరం. కాబట్టి త్వరగా దైవ కార్యములన్నీ పూర్తి చేసుకోమని యమధర్మ ఆ విష్ణు అండి గరుత్మంతునికి చెప్తాడు. అదేవిధంగా ఈరోజు యముడు ఆ నచికేతుడు అండి యమునికి జవాబు చెప్తున్నాడు. నాయనా అనేకమైనటువంటి భోగములు ఇస్తానని చెప్పి మీరు చెప్పినారు, చాలా ఆనందం. కానీ శోభావ అవి టెంపరీ, not permanent కాదు, శాశ్వతం కాదు. శోభావామర్త్యస్య యదంతకైతత్ సర్వేంద్రియాణాం జరయంతి తేజః. పోని ఒకవేళ నేను అనుభవిస్తాననుకో మీరు చెప్పిన భోగాలన్నీ, ఈ ఇంద్రియములు ఎల్లకాలం ఇట్లాగే ఉంటాయా ఈ శరీరం ఇదంతా? జరయంతి తేజ, ఇంద్రియములు వార్ధక్యం వచ్చేటప్పటికి శిథిలములైపోతున్నాయే, మానవుడు అనుభవిస్తాడా చెప్పండి? వార్ధక్యం వచ్చేటప్పటికండి తాతగారికి ఆశలు పెరుగుతాయే కానీ ఇంద్రియాలు అండి వశంలో ఉండవండి. ఇంద్రియములు క్షీణించిపోతాయి, ఆశ మాత్రం తగ్గదండి. ఎవరికి? తాతగారికి. చూడండి వారికండి అన్ని తినాలని ఉంటుంది, తాగాలని ఉంటుంది, అన్నీ ఉంటాయండి తాతగారికి. శరీరం ముసలైపోయిందే, ఇప్పుడు పళ్ళు ఊడినాయండి. అయ్యా పళ్ళు ఊడినంత మాత్రం చేత వారికండి, మా ఆశ్రమానికండి ఒక పెద్ద ఆయన వచ్చినాడండి, ఎవరు ముసలాయన. సరిగ్గా అప్పుడు మనం అపక్వాహారం తింటున్నామండి, అంటే కొబ్బరి గోధుమలు పెసలు తింటున్నాం. సరిగ్గా కొబ్బరి ముక్కలు కోసుకుంటేనండి వారు వచ్చినారండి తాతగారు, ఈ పెద్ద ఆయన ఒక ఆయన. ఏమండి తాతగారు, ఇదిగోనండి ఒక కొబ్బరి ముక్క తీసుకుని నవలండి అన్న. ఆయన అన్నాడు, నాకు నవలలేను నేను అన్నాడండి. చూచారా, పండ్లు లేవు అని చెప్పి అందువల్ల తినకుండా మానేసినాడే కానీ పండ్లు ఉంటేనండి మూడు చెప్పలు ఎగరగొడతాడండి ఆయన. ఆశ ఉన్నదండి తాతగారికి, తినాలని ఉంది, కొబ్బరి చిప్పలో ఏం వైరాగ్యం లేదు వారికి, పళ్ళు లేవండి అంతే. ఆ పండ్లు కనుకుంటే అన్ని దారికి తీసుకొస్తాడండి ఆయన. ఈ విధంగా ముస ఈ మధ్య ఒక ఆయన ఒక తాతగారిని అడిగారండి, తాతగారు వివాహం చేసుకుంటారా అంటే ఎవడి పిల్లనిస్తాడంటాడే కానీ రామా. చూచారా, ఆ చేసుకోవాలని కుతూహలం ఉందండి తాతగారికి, ఇచ్చే నాథుడు లేడు, అది వచ్చింది పలు. ఈ విధంగానండి జీర్యంతే జీర్యత కేశ, తాతగారి అవస్థ చెప్తున్నాడు శాస్త్రంలో. తలకాయ నెరిసిపోతున్నది ఎవరికి? తాతగారికి. జీర్యంతే జీర్యత కేశ దంతా జీర్యంతే జీర్యత, పళ్ళు ఊడిపోతున్నాయి. చక్షుశ్రోత్రాన్ని జీర్యంతే తృష్ణైకా నిరుపద్రవ, అన్ని శిథిలమవుతుంది కానీ తృష్ణ అంటే కోరిక మాత్రం పెరిగిపోతుందటండి తాతకి. ఈ విధంగా ఈ వార్ధక్యం వచ్చేటప్పటికి ఏమి అనుభవించలేను కదా, ఇక మీరు ఇచ్చిన భోగాల వల్ల ఉపయోగం ఏమిటని అడుగుతున్నాడండి ఎవరు? నచికేతుడు. ఈ విధంగా చక్కని వైరాగ్యం కలిగి భోగములను తిరస్కరించినటువంటి నచికేతుడు కండి యము యమధర్మరాజు చక్కగా జ్ఞానోపదేశం చేస్తాడండి. ఇదండి కఠోపనిషత్తు. ఏం జ్ఞానమో తెలుసండి? ఓ నచికేతుడా, ప్రపంచంలో రెండు విషయాలున్నాయి. శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యమే తస్తౌ సంపరీత్య వివినక్తి ధీరః.
యోగము భోగము రెండు ఉన్నాయటండి. అర్లీ స్టేజెస్లో ఈ రెండు దగ్గరకు వస్తాయటండి. ప్రతి జీవుడికి కొంత యవ్వనం వచ్చేటువంటి టైంలో ఈ రెండు దగ్గరకు వస్తాయట. ఏమిటండి? యోగం, భోగం. జీవుడి కనుక తెలివిగా తెలివి కొంచెం ఇంటలెక్ట్ బాగా ఉంటే ఆ యోగమును తీసుకుని భోగాన్ని తిరస్కరిస్తాడండి. అజ్ఞానం కనుకుంటే భోగమును స్వీకరించి యోగాన్ని దూరీకరిస్తాడండి. ఇది శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యమేతస్థౌ సంపరీచ్య వివినక్తి ధీరః శ్రేయో హి ధీరో అభిప్రేయసో వృణీతే ప్రేయో మందో యోగక్షేమాత్ వృణీతే. ఈ ఉపనిషత్ వాక్యములండి కంఠస్థం చేసి అప్పుడప్పుడు గనక మనం చెప్పుకుంటే అది నిజంగా ఒక అమృతం అండి అది. ఎందుకంటే ఉపనిషత్తు అనేది అన్నిటికంటే పైనండి శిరస్సు, శృతి శిరస్సు. అది శృతులంటే వేదములు, వేదములకు మన శిరస్సు ఎటువంటిదో అంత ప్రధానమైనటువంటిదండి ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తులు సరిగా అది మానవుడు రాసింది కాదండి, ఇది అపౌరుషేయం. అది కేవలం భగవంతుని యొక్క శబ్దం అండి. ఆ శబ్దాన్ని ఋషులు తమ యొక్క సమాధి స్థితిలో గ్రహించి ఈ ప్రకారంగా రికార్డు చేశారు. దాని పేరే ఉపనిషత్తు అండి. అవి చదువుతుంటేనండి నిజంగా పరమార్థ అనుభవం మానవుడు పొందినట్టుగానే ఉంటుందండి అది. ఈ విధంగా ఇదంతా ఎందుకు చెప్పినానంటే దమం, దానం, దమం, దమం అంటే ఇంద్రియ నిగ్రహం. ఆ నచికేతుడు చూడండి చక్కని నిగ్రహం అలవాటు చేసుకున్నాడు, జ్ఞానమును సంపాదించాడండి.